శ్రీశైలంలో ఫారెస్ట్ అధికారులు దేవస్థానం అధికారుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఇటీవల శ్రీశైలంలో ఏపీ ప్రభుత్వం భూ సర్వే నిర్వహించింది. దేవస్థానం భూ సర్వేలో ఐదు వేల నాలుగు వందల ఎకరాల భూమి ఉందని ఆలయ అధికారులు నిర్ధారించారు. ఫారెస్ట్ అధికారులు ల్యాండ్ ఎంకరేజ్మెంట్ లో భాగంగా టోల్గేట్ వద్ద రోడ్డుకు అడ్డంగా గుంతలు తీశారు. అయితే తమకు తెలియకుండా దేవస్థానం భూమిలో ల్యాండ్ ఎంకరేజ్మెంట్ ఎలా నిర్వహిస్తారని అధికారులు, భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. దేవస్థానం పరిధిలో గుంతలు ఎలా తీస్తారంటూ దేవస్థానం అధికారులు వాగ్వాదానికి దిగారు. ఇక భక్తులను ఇబ్బందులకు గురి చేసే విధంగా ఫారెస్ట్ అధికారులు వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమ విధులు నిర్వహిస్తుంటే దేవస్థానం అధికారులు వాగ్వాదానికి దిగుతున్నారని ఫారెస్ట్ ఆఫీసర్స్ చెబుతున్నారు. శ్రీశైలంలో ఫారెస్ట్ అధికారులు దేవస్థానం అధికారుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు. ఎస్ కృష్ణ, అసలు అక్కడ ఏం జరిగింది? శ్రీశైలంలో పరిస్థితి ఏంటి?
సునీత, నంద్యాల జిల్లా శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానంలో ఫారెస్ట్ అధికారులు తీసుకుంటున్న కొత్త కొత్త నిబంధనలు ఆ దేవస్థానానికి వచ్చే భక్తుల తలకు బొప్పు కొట్టిస్తున్నాయనే ఆరోపణలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. ఇదే నేపథ్యంలో ఆ గత కొంతకాలంగా ఆ శ్రీశైలం దేవస్థానానికి సంబంధించి సుమారు ఐదు వందల ఐదు వేల నాలుగు వందల ఎకరాల భూమిని దేవస్థానానికి అప్పజెప్తున్నట్లు ప్రభుత్వం తీర్మానించింది. ఈ మేరకు ఐదు వేల నాలుగు వందల ఎకరాలకు సంబంధించి కూడా ఎకరానికి రెండు ఎకరాల చొప్పున దేవస్థానం కూడా ఫారెస్ట్ అధికారులకు అప్పగించాల్సిన బాధ్యత కూడా ఉంది. ఇదే నేపథ్యంలో ఇందుకు సంబంధించిన పూర్తి సర్వే సమగ్ర నివేదిక ప్రస్తుతం ప్రభుత్వం వద్ద కూడా ఉంది. ఈ నివేదిక తుది నివేదిక ప్రభుత్వం ఆమోదించగానే ఆ ఎకరాకు సంబంధించి రెండు ఎకరాలు కూడా ఆ దేవస్థానం సంబంధించిన భూములను కొన్ని ఫారెస్ట్ అధికారులకు అప్పచెప్పాల్సి ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే ప్రస్తుతము ఫారెస్ట్ అధికారులు మాత్రం ఆ ప్రభుత్వ నిబంధనలను భక్తుల భక్తుల మనోభావాలను దెబ్బ దెబ్బ కలిగించే విధంగా ఎక్కడ పడితే అక్కడ తవ్వుతూ ఇది తమ ఫారెస్ట్ స్థలం అంటూ వాహన రాకపోకలు కూడా అంతరాయం కలిగించే విధంగా ఎక్కడ పడితే అక్కడ పిల్లర్లు తవ్వుతూ ఇది తమ ఫారెస్ట్ స్థలం అంటూ చెప్పు వారంతకు వారే ఆజమాయిషి చెలాయిస్తూ అక్కడ బోర్డులను ఏర్పాటు చేస్తున్నారు. ఇదే నేపథ్యంలో శ్రీశైలం దేవస్థానానికి వచ్చే భక్తులు కూడా వాహన రాకపోకలు కూడా ఈ గుంతలు తీస్తుండడంతో పెద్ద ఎత్తున అంతరాయం కలగడంతో ఆ శ్రీశైలం దేవస్థానానికి సంబంధించి చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ అయ్యన్న గాని, ఏఈఓ మల్లికార్జున రెడ్డి గాని ఇద్దరు వచ్చి ఫారెస్ట్ అధికారులతో చర్చిస్తున్నప్పటికీ వారు ససే మీద అనడము, ఆ సారిసారికి తరచూ ఈ విభేదాలను తలెస్తూ భక్తులకు ఇబ్బందులు కలిగించే విధంగా ఫారెస్ట్ అధికారులు వ్యవహరిస్తున్నారని చెప్పి స్థానిక భక్తులు కూడా ఆ వ్యవహరిస్తున్నారు. ఇదే నేపథ్యంలో గత కొంతకాలంగా కూడా చూసుకుంటే గిన ఆ ఫారెస్ట్ అధికారులు తీసుకున్న నిర్ణయాలు కూడా భక్తులకు తీవ్ర ఆ నిర్వేదాన్ని నిరాశను వ్యక్తపరుస్తున్నారు. ఇదే నేపథ్యంలో వచ్చిన భక్తులు మాత్రం ఇట్లా కర్నూలు నుంచి వచ్చే సైడ్ మాత్రం ఆత్మకూరు, దోర్నాల, శిఖరం, సాక్షి గణపతి వద్ద ప్రత్యేకంగా టోల్ గేట్లు ఏర్పాటు చేసి ఇట్లా పోయినప్పుడు యాభై రూపాయలు, ఇట్లా వచ్చినప్పుడు యాభై యాభై రూపాయలు వసూలు చేస్తున్నారు.
Right
అదే విధంగా మన సున్నిపెంట సైడ్ కూడా లింగాలగట్టు, దోమలపెంట, మున్ననూరు వద్ద కూడా ప్రత్యేకంగా టోల్ గేట్లు ఏర్పాటు చేసి భక్తుల వద్ద యాభై రూపాయలు చొప్పున, అంటే ఇటు పోయి రాకపోయి రాకపోకలకు సంబంధించి వంద రూపాయలు ముక్కుపిండి వసూలు చేస్తున్నారు. ఇదే నేపథ్యంలో ఆ వన్యప్రాణులు లోపలికి రాకుండా ట్రెంచ్ ఏర్పాటు చేసిన ఫారెస్ట్ అధికారులు భక్తులు పదే పదే ఫిర్యాదు చేయడంతోనే కక్షపూరిత ధోరణితోనే ఫారెస్ట్ అధికారులు ఇలా వ్యవహరిస్తున్నారని చెప్పి భక్తులు వంశీ కూడా ఆరోపిస్తున్నారు.
right yes
Sunitha.
right Krishna, thank you for the update.